మిథున వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అన్ని సిద్ధం చేసుకుంటుంది. కరెక్ట్గా పూజలో కూర్చునే టైంకి దేవా కనపడడు. ఇక అందరూ కూడా దేవాని వెతుకుతారు, కానీ ఎక్కడ కూడా దేవా కనిపించకపోయేసరికి ఇప్పటి వరకు ఇక్కడే ఉన్న దేవా ఇప్పుడు లేడేంటి అని అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఉండండి, నేను ఫోన్ చేసి కనుక్కుంటాను ఎక్కడికి వెళ్ళాడో దేవా అని మిథున దేవాకి ఫోన్ చేస్తుంది. కానీ దేవా ఫోన్ లిఫ్ట్ చేయడు. దాంతో త్రిపుర దొరికిందే టైం కదా అనుకుని సరిగ్గా పూజ టైంకి దేవా ఇక్కడ లేడు అంటే ఏంటి అర్థం అని రెచ్చగొడుతుంది. దాంతో హరివర్ధన్ పూజల నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అలంకృత చనిపోవడానికి నీళ్లలో దూకబోయే టైంకి కరెక్ట్గా దేవా వచ్చి అడ్డుకుంటాడు. ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా అని అలంకృత చంప పగలకొడతాడు దేవా. ఏమైంది, అసలు ఏం జరిగిందో చెప్పు అనేసరికి అలంకృత ఏడుస్తూ బాగా తెలిసిన ఫ్రెండ్ కదా అని బర్త్డే పార్టీకి పిలిస్తే వెళ్ళాను అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది. Thank you so much for watching.